నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం ఐదు ఎకరాల పదమూడు సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఈ వ్యవసాయ భూమికి వచ్చేసరికి ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్ అండి. ఈ ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్ కూడా తార్ రోడ్ల నుంచి కేవలం మూడు లేదా నాలుగు వందల అడుగుల డిస్టెన్స్లో ఈ పొలం అయితే ఉంటుంది. అలాగే నార్కెట్పల్లి అద్దంకి హైవేలో నుంచి రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉందండి. ల్యాండ్ మొత్తం సేమ్ ఇలాగే ఉంటుంది, సాయిల్ మొత్తం కూడా. అలాగే ప్లెయిన్ ల్యాండ్, ఇందులో కొంత కల్టివేషను చేస్తున్నారు, మరి కొంత అయితే జనుము పంట వేస్తున్నారండి. అది కూడా మీకు వీడియో చివరి వరకు చూసినట్లయితే కనిపిస్తుంది. దీనికి వచ్చేసరికి రెండు బోర్లు, ఒక ట్రాన్స్ఫార్మర్ అందుబాటులో ఉన్నాయండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఇరవై ఎనిమిది లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇది అద్దంకి నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో, అలాగే హైదరాబాద్ నుంచి రెండు వందల ముప్పై లేదా నలభై కిలోమీటర్ దూరంలో, అలాగే గుంటూరు నుంచి ఎనభై నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుందండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.